అలాగే వెదురు బుట్టలు కూడా తయారు చేస్తారు. మనం అక్కడ చూద్దాం పదండి. ప్లాస్టిక్ మనకి బుట్టలు కానీ ఇవి కానీ వస్తున్నాయి కదండి, కానీ పూర్వం చెక్కతో చేసిన పీటలు అవి వాడేవారు. మీరు
అందమైన పీటలు, కోళ్లకు వాడే గంపలండి. ఇలా ప్రతి వస్తువు ఇక్కడ ఉన్నాయండి.
ఈ పెట్టెలు చూసారా ఎంత చూడముచ్చటగా ఉన్నాయో. వీటిలో దేవతకు సంబంధించిన సామాన్లన్నీ పెట్టుకునేవారండి పూర్వం. మీరు చూడండి ఎంత బాగున్నాయో.
కేవలం వెదురు కర్రతో ఇన్ని అద్భుతమైన వస్తువులు వీరి చేతుల్లో అందమైన వస్తువులుగా మారాయండి.
ఈ చిన్న బుట్ట చూసారా ఎంత బాగుందో. దీంట్లో ఉల్లిపాయలు పెట్టుకోవచ్చు, వెల్లుల్లిపాయలు పెట్టుకోవచ్చు అండి. చాలా చూడముచ్చటగా అందంగా ఉంది. మీరు చూడండి. చాటను చూసారా? ఈ రోజుల్లో అయితే చాట ఎవరిళ్ళల్లో ఉండట్లేదు కదా, కానీ పూర్వం ఈ చాటతోనే బియ్యం చెరిగేవారు. కొనుక్కోండి, మీ ఇంట్లో పెట్టుకోండి, గుర్తింపుగా ఉంటుంది కదా.
వెదురు కర్రతో ఇలా అన్ని రకమైన వస్తువులు తయారు చేయడంతో పాటు తాటాకుతో తాటాకు బుట్టలు, అలాగే విసనకర్రలు, ఇలా ప్రతి వస్తువులు అక్కడ నేను చూశానండి.
దీన్నే విసినికర్ర కింద వాడుకునే వాళ్ళండి, కానీ పూర్వం ఇదే వాడేవారు.
Srihas YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో మరికొంతమంది ప్రమోట్ అవుతుంది.
కర్రలతోనే ఇంత అందమైన బుట్టలు ఇవన్నీ తయారు చేస్తున్నారండి. వీరి నైపుణ్యం నిజంగా మెచ్చుకోదగ్గది. మనం ఇక్కడి నుంచి బయటకు వెళ్తున్నాం. నీ బ్యూటిఫుల్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.